Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పండగకు ముందే పెన్షన్దారుల ఖాతాల్లో డబ్బులు అయితే వేసేశారు. అయితే పెన్షన్దారులకు డబ్బులు అయితే పడిపోయాయి. సో మీరైతే తీసుకోవచ్చండి. అయితే పెన్షన్దారులకు మనకు ఏం డబ్బులు పడ్డాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, అంటే మనకు సాధారణంగా పెన్షన్దారులు అంటే ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి మనకు పెన్షన్దారులు అనుకుంటారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులు కాదండి. అయితే మనకి ఏంటంటే ఎవరైతే ఏపీలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగదారులు ఉంటారో, సో అలాంటి వారికి సంబంధించి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కేంద్ర ఏపీ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులు అయితే విడుదల చేశారు. అయితే ముఖ్యంగా మనకేంటంటే ఈ మొత్తం నిధులు వచ్చేసి ఉద్యోగ పెన్షన్లకు రావాల్సినటువంటి మనకు ఒక డిఏ డిఆర్ బకాయిలు వాయిదా కోసం ఒక వెయ్యి వంద కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇక పోలీసు సిబ్బందికి రావాల్సినటువంటి సరెండర్ లీవ్ చెల్లింపులకు సంబంధించి అదనంగా వారికి కూడా విడుదల చేశారు. ఈపీఎఫ్, ఎన్బి, నాబార్డు, వీరికి ఎస్ఎస్, ఎస్ఏ, ఎస్సిఐ, సిఆర్ఐఎఫ్ వీరందరికీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేది విడుదల చేశారండి. అయితే వీరిలో ఏంటంటే చాలామంది ఉద్యోగాలు చేస్తూ కూడా ఏంటంటే పెన్షన్లు తీసుకుంటున్న వారు కూడా ఉన్నారు. వీరందరికి సంబంధించి కూడా అయితే పెన్షన్లు అయితే విడుదల చేశారు. సో ఇది మనకు సంక్రాంతికి ముందే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిధులు అనేది విడుదల చేసినట్టుగా కూడా అయితే చెబుతున్నారు. సో ఇది బ్యాంకుల్లో కూడా అయితే ఆల్మోస్ట్ అయితే కొంతమంది పడిపోయాయి. సో తప్పనిసరిగా చెక్ చేసుకొని మీ యొక్క అకౌంట్లో కూడా అయితే పడి ఉంటాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.